బహుమతి 12,000 రూపాయలు, ఐదో బహుమతి 10,000 రూపాయలు, ఆరో బహుమతి 9,000 రూపాయలు, ఏడో బహుమతి 8,000 రూపాయలు, ఎనిమిదో బహుమతి 7,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి 6,000 రూపాయలు, 10వ బహుమతి 5,000 రూపాయలు, 11వ బహుమతి 4,000 రూపాయలు.
జత వచ్చేసిందాడ. ఏ బాజిరెడ్డి ఏంది చర్చలు జరుపుతున్నావు? అవునా? ఎవరు?
మొత్తం 1,20,000 రూపాయలు.
అదే
జాలాది వెంకటరామయ్య గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు,
అదే ఉండదు మనోడికి.
ఆహా.
నారా కోడూరు వారు బహుకరిస్తున్నారు.
10,000 మంది ఆడలే కానీ డబ్బులు కాడ మనోడు దానికే పంపాలి ఎద్దులు ఫేమస్, సింహాకి వాటికి ఫేమస్, వీళ్ళకి కాదు.
రావాలి, 16వ జత రావాలండి.
ఎవరన్నా కుర్రోడు ఉంటే చెప్పు, నెలకు 10,000 ఇస్తాను. నెలలో ఒక 4-5 లైవ్లు తీస్తే చాలు.
ఐదు లైవ్లు, ఐదు లైవ్లు నాయే తీసిన. నేను
ఏంది?
ఐదు లైవ్లు నేను
ఆడ కమిటీ వాళ్ళు ఇస్తారా? అది చల్లేసుకోవటం, అవన్నీ చల్లేసుకో.
నువ్వు తెంగేది కాదు.
మరి
అసలు అదే పెడతాను
మరి ఎన్ని పెడతావు?
ఐదు.
ఐదు లైవ్లకి ఏమొస్తాయా? 10,000 కూడా.
నువ్వేనా చెప్పింది?
ఇప్పుడు 5 లైవ్లు అంటే ఇప్పుడు ఇది ఒకటి, ఇది ఒక కంటిన్యూ 8 రోజులు పందెం. ఇది ఒకదాని కింద వస్తుంది. 4-5 రోజుల పందాలు ఒకటన్నా చేయాలి. అదే 1 వీక్ అన్ని వారాలు ఉండేది ఒక పందెమైనా చేయాలి. మిగతా ఒక రోజు చేసుకున్నా పర్లేదు.
గ్రూప్లో పెట్టావా?
ఆ?
గ్రూప్లో పెట్టు.
అది మరి రెవెన్యూ ఎట్లా జనరేట్ అవుతుంది అయ్యా? మన చేతిలో డబ్బులు పెట్టి కొనిస్తామా ఏంది?
ఈ ఫోన్ ఎక్కడ
నా దగ్గర నుంచి షిఫ్ట్ అయిందా?
ఓ ఇది మింగింది పో.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొంటున్న ఎడ్ల జతకి సన్మానించడానికి వడ్లమూడి గ్రామ పార్టీ ప్రెసిడెంట్ హనుమత్ జానీ గారిని, ప్రధాన కార్యదర్శి అనంతలక్ష్మీనారాయణ గారిని కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం.
2000 శాలరీ
ఈ జతకు జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరించాలండి.
చెప్పాలి.
అనంతలక్ష్మీనారాయణ గారు.
చదువుతారు. నువ్వు గ్రూపుల్లోనే షేర్ చేసుకుంటున్నాను. నేను గ్రూపులో కూడా ఒళ్ళు బద్ధకం వచ్చి షేర్ చేయట్లా.
షేర్ చేయాలని.
నాకేం పని అమ్మ, లైవ్ పెట్టడమే గగనం అయితే. అంతేలయ్యా, ఎదుగుతుంటే ఎదగనీయకుండా చేస్తున్నారు, అందుకే తప్పుకున్నానులే. చచ్చిపోతున్నారు వ్యూస్ వస్తున్నాయని. మొన్నప్పటి నుంచి అది కంటిన్యూ చేస్తుంటే నిన్ను కూడా దాటేసేవాడిని.
ఎవరు?
నేను.
నన్ను మీ ఇప్పుడు ఉండేటోళ్ళలో ఇంకా నెల టైం ఇచ్చాను, ఏం దాటుతుంది.
ఆ?
నాకు వచ్చి ఈసారి వచ్చి శాలరీ మొత్తం ఇచ్చా.
ఏంది?
మీరు ఉండేటోళ్ళు ఉన్నారు కదా.
ఎప్పటికి?
వచ్చే నెల దాటితే.
నేను ఆ ఛానల్ ఆపేసాను కదా, ఇప్పుడు నన్ను ఏం చేసేది?
బాబా గిఫ్ట్ తీసుకోండి.
ఏ ఛానల్ అయినా.
నేను అది కంటిన్యూ చేయాలి మళ్ళీ. అది మళ్ళీ.
అది దగ్గర ఉంది కదా, నాకు దగ్గర దగ్గరగా ఉంది కదా.
ఏది?
ఇది కూడా.
అదే అదే పొరపాటమే, నిద్రపోవటం.
ఊరికైనా ఛాన్స్ ఇస్తున్నా అవును.
ఆహా, అది నిద్రపోవటమే.
వచ్చే నెల 1వ తారీఖు లోపు ఛానల్ పూర్తి చేసిన 10,000 డబ్బులు.
ఏం బైరెడే కానీ కొట్టు. వెళ్ళు, నువ్వు కూడా వెళ్ళి పెట్టు అటు సైడు, అటే మనోడి దగ్గరికి.
నాకు లేవు కదా, 4, 5, 3 ఛానల్ ఉన్నాయి దాచిపెట్టు.
17వ జత రెడీగా ఉండాలి.
ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి, 2, 3, 4, 4 కొట్టిన అనుకో.
కేలం పద్మానాయుడు గారు కండ్రిక, మీ జతతో ఈ విభాగంలోనే ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి.
ఆ, మీ అందరూ అట్ట అంటాం వల్లే ఆ ఛానల్ ఒకటి తీసేసింది, ఎవరికి కాదు. ఎందుకో ఇంకా ఈ పట్టం ఆ మాటలు పడే బదులు 4000 సబ్స్క్రైబర్లు పెట్టుకోనుకో, నేను మిమ్మల్ని అనొచ్చు కదా. మీరు పెద్దోళ్ళు కదా అప్పుడు. మా తేడా పుట్టి పుట్టుకి చిన్న చిన్న ఛానల్ కదా అప్పుడు. ఎంతైనా బాజిరెడ్డిది 14,000 సబ్స్క్రైబర్లు, ఈ పందెం అయిపోయలేవు 15,000 20,000 అయిపోతారు. ముందుకు దూసుకొని వెళ్ళిపోతున్నాడు బాజిరెడ్డి. అవుతావేంది? అవునా కాదా? మంచి ట్రెండింగ్లో ఉన్న ఛానల్. మా ఏం పనికొస్తాయి చెప్పు. ఏంది ఇంతలోనే సౌండ్ వస్తుంది ఫ్యాను?
బాగా గారు.
అవునండి, అది కూలింగ్ ఫ్యాన్, మొబైల్ది. మొబైల్ కూలింగ్ ఫ్యాన్ సౌండ్ వస్తుంది.
మాదినేని సాయి గణేష్ గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేఎన్ఆర్ బుల్స్ కీలం పద్మానాయుడు గారు.
నాది ఐఫోన్ కదా, చిన్న సౌండ్ కూడా క్యాప్చర్ చేస్తుంది. దానికి ఉన్న రోగం అదే.
300 అడుగుల దూరాన్ని 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 17వ జత వారు రావాలండి. ఒక చేతితో చెన్నాకులను ఒక చేతి.
ఏంది ఎంతమంది మరి ఫోటో తీస్తున్నావే?
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
ఇప్పుడు దాని ఫోటో తీయాలైంది. అది కాదయ్యా,
అన్నా అయిపోగానే బండి స్టార్ట్ చేయిపోదాం.
ఆగేదే లేదు, విజేత లేదు.
మాదినేని సాయి గణేష్ గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చెప్పేది నువ్వు చూడు చూడు హరి, అఫీషియల్గా వచ్చిన ఛానల్ ఉన్నాయి. మర్చిపోయి నువ్వే కదా ఫార్మర్ జాబ్సే కదా.
ఫార్మర్ జంక్షనే కదా, చచ్చిపోయా. తప్పదు ఉండాలి నువ్వు. కన్సలేషన్ వచ్చిందా వీడియో తీసుకుని
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కన్సలేషన్ కూడా వీడియో తీసుకొని వెళ్ళాడు.
ఎవరు నేనా?
నువ్వు కాదు, ఫార్మర్ జంక్షన్ ఛానల్.
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఉండాలంట.
28 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
టైం అయిపోయింది అబ్బా, బాడీ అలిసిపోయింది.
ఏదైనా 8 లోపు అయిపోవాలి.
అయ్యా బాజిరెడ్డి, ఏంది మీ అభిమానులు ఇటు వచ్చారు? మీ అభిమానులు ఇటు వచ్చారేంది? చెప్పు, ఒక 10 మందిని సబ్స్క్రైబ్ చేయమని చెప్పు మీ వాళ్ళని ఇటు వచ్చి. నువ్వు లైవ్ ఆపు, నువ్వు వస్తారు మొత్తం ఇటు.
మాదినేని సాయి గణేష్ గారు, రావిపాడు.
ఏంది సంస్థ లేదు ఏమి వ్యవహారం? అరే సంస్థ దగ్గర ఏం వ్యవహారం లేదేంది? ఏమైపోవాలి? రోజుకు ఒకసారి అండి అది మనకి. తర్వాత not allowed అనమాట.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఒక సీనియర్ పంపింది లోపల రాకూడదు.
5 నిమిషముల ఉన్నది.
ఏం కావాలా నీకు?
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అప్పుడు నీకు ఎంతమంది వచ్చింది తెలుసా? 8
46 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏడందల మంది.
వస్తారు.
7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఉంది ఉంది, ఒక వైబ్రేషన్ ఉందా బ్రో అలా?
కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. రావాలి, మీ జత రావాలండి త్వరగా.
కమిటీ తరపునే.
ఇది మా ఓన్ క్రియేట్.
తెలియదండి నాకు.
ఇది
4 నిమిషములో ఉన్నది.
బాగుంది బాగుంది బాగుంది.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వచ్చింది ఒక 20, 15, 10, 15. ఏ? ఏ? ఏంటి రేపు ఎప్పుడు వెళ్తావు? ఇంటికి వెళ్తావు? 11ంటికి రా. బండి
నువ్వు రావా? నువ్వు షెడ్ వీడియో
నేను చేస్తా, నేను తీయాలి.
నీది నీది కాపీ కొట్టు.
నాది షెడ్ వీడియో ఉండదు, నాది డైరెక్ట్ లైవ్.
3 నిమిషంలో ఉన్నది. 17వ జత వారు రావాలి.
అవునండి, ఎమ్మెల్యే గారు స్టార్ట్ చేశారండి పందెం. రిబ్బన్ కటింగ్ ఆయనే చేశారండి. ఏమయ్యా ఇది? ఏంది ఇది? ఏంది ఇది? ఏంది ఇది? నువ్వు ఇటు చేస్తే తప్పు, ఇది తప్పు. నువ్వు అందరిని అనగా అందరిని ఎదగనీట్లే నువ్వు. ఆ? నువ్వే చేసావంతా
2 నిమిషంలో ఉన్నది.
కాదు.
అయ్యో
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషంలో 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకను ముందంజలో ఉన్నది.
అంతే, సాయంత్రం వెళ్ళి
7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 97 అడుగుల దూరాన్ని లాగితే 8వ స్థానంలో కొనసాగుతారు. 7వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషము ఉన్నది.
ఏంది రేపు కేటగిరీ నుంచి నీ ఫోన్లో పెట్టారు లైవ్ పెడదామా? ఆ?
అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 6 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది.
జూనియర్కి
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
హలో హలో కామ్ డౌన్. మీ పేరు తిరుమల రావా తిరుపతి రావా? ఓ బాయ్, మనకు కూడా ఇస్తారు ఒకటి.
6 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలోను, 151 అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలోను కొనసాగుతారు. సమయము పూర్తయినది.
మాకు కూడా సెట్ ఇప్పి ఇంటి దగ్గర
రావాలి. 17వ జత రావాలండి.
ఒక సెట్ ఇప్పి ఇంటి దగ్గర వేసుకుంటాం. నిండిపోయింది ఇది. ఇది పోయిందిరా సైబర్లోకి.
మాదినేని సాయి గణేష్ గారు, రావిపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2125 అడుగుల 10 అంగుళములు. 2125 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
మీరు లైకులు కొట్టండి, సబ్స్క్రైబులు చేయండి అని అడగొద్దు. ఇప్పుడు అందరు లైకులు కొట్టి సబ్స్క్రైబులు చేశారనుకోండి, నేను మళ్ళీ నెలంతా పందాలు పెట్టాలి, నా వల్ల కాదు. ఏదో సెంటర్ కోర్టు పందాలు, మెయిన్ మెయిన్ పందాలే పెడతా లైవ్, అంతే. ప్రతి నెలంతా పెట్టాలంటే మన వల్ల కాదు ఇంకా. అందుకే మెయిన్ పెద్ద ఛానల్ తీసేసింది. లైకులు కొట్టండి, సబ్స్క్రైబులు చేయండి అనే మాట వద్దు. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లేకపోతే సైలెంట్గా చూస్తారు, అంతే.